భారతదేశంలోనే అత్యధిక పారితోషికం తీసుకుంటోన్న ఏకైక హీరోయిన్ ప్రియాంక చోప్రా. ఫోర్బ్స్ ఇతర ఆన్లైన్ నివేదికల ప్రకారం ఒక సినిమా లేదా వెబ్ సిరీస్ కోసం ఈమె పద్నాలుగు నుంచి నలభై కోట్ల వరకు వసూలు చేస్తుందట. డిఎన్ఏ నివేదిక ప్రకారం రసో బ్రదర్స్ నిర్మించిన సిటాడెల్ సిరీస్లో రిచర్డ్ మాడెన్తో కలిసి కనిపించింది ప్రియాంక. ఈ సిరీస్ కోసం దాదాపు నలభై కోట్ల పారితోషికం తీసుకుందట. భారతదేశంలోని ప్రాజెక్టుల కోసం ఆమె పద్నాలుగు నుండి ఇరవై కోట్ల రూపాయల వరకు వసూలు చేస్తుందని నివేదిక పేర్కొంది. ఈమె రెమ్యునరేషన్కి తోడు గతంలో ఓ ఇంటర్వ్యూలో ప్రియాంక మాట్లాడిన మాటలు కూడా ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. దాదాపు ఇరవై రెండు సంవత్సరాలుగా ఇండస్ట్రీలో పనిచేస్తున్నానని, కానీ తన కెరియర్లో మొదటిసారి ఒక హీరోతో సమానంగా రెమ్యునరేషన్ తీసుకున్నానని చెప్పుకొచ్చింది. ఆ సిరీస్ సిటాడెల్ అని వెల్లడించింది. ఇరవై రెండేళ్లలో అదే తొలిసారి అని తెలిపింది. ప్రియాంక చోప్రాతో పాటు భారతదేశంలో అత్యధిక పారితోషికం తీసుకునే ఇతర నటీమణులలో దీపికా పదుకునే, ఆలియా భట్, నయనతార ఉన్నారు. ఎకనామిక్ టైమ్స్ నివేదికల ప్రకారం ఫైటర్ సినిమా కోసం దీపికా పదిహేను కోట్ల నుంచి ఇరవై కోట్ల వరకు తీసుకుంది. అలాగే రాకీ ఔర్ రాణికి ప్రేమ్ కహానీ కోసం ఆలియా పది కోట్లు తీసుకుంది.